జగమంత కుటుంబంలో జగనన్నకు అండగా నిలిచి మా నాన్న కిలివేటి సంజీవయ్యను ఆశీర్వదించి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించారని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కుమార్తె కిలివేటి దివిజ ప్రచారంలో ఓటర్లను అభ్యర్థించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని 7వ వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్నకు రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ఫ్యాను గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా మద్దిల గురుమూర్తి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాన్న కిలివేటి సంజీవయ్యను ఆశీర్వదించి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవుని దయ, ప్రజలందరి దీవెనలతో రెండవసారి జగనన్న ముఖ్యమంత్రి అవుతారని, సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి ప్రజల వద్దకు పాలన తీసుకువస్తారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థను ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకునేలా కుయుక్తులు పన్నారన్నారు. ప్రజలంతా మంచి చేసిన జగనన్న ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీ సెల్ పట్టణ అధ్యక్షులు కటకం జయరామయ్య, వైసీపీ నాయకులు బైనా మల్లికార్జున్ రెడ్డి, అన్నమేటి చంద్రారెడ్డి, పేట చంద్రారెడ్డి, నారాయణ రెడ్డి, నాగిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, పేర్నాటి రాహుల్, రహమతుల్లా, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు 7వ వార్డులో ప్రచార ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అందరు రెస్పాన్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అందరు మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు హ్యాపీగా. మీరు మాకు చెప్పబడలేదు ఓటేయమని చెప్పి, జగనన్న వచ్చాకే మాకు అంతా మంచి జరిగింది, సంజీవన్ వచ్చాకే మాకు అభివృద్ధి జరిగింది అని అందరు చెప్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు చెప్పకపోయినా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము అని అందరు చెప్తా ఉన్నారు. ఇలాగే అందరు సపోర్ట్ చేసి మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ఎంపీగా గురుమూర్తి గారిని కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఈ రోజు 7వ వార్డు లో ఎలక్షన్ ప్రచారం అనేది చేయడం జరుగుతుంది. అలాగే వచ్చాము, చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలందరూ కూడా. జరిగిన అభివృద్ధి పనులను చెప్పడం కూడా జరుగుతుంది. జగనన్న వస్తేనే అభివృద్ధి సంక్షేమం జరుగుతుందని వాళ్ళ నోటి వెంట వినడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరు వస్తే మంచి జరుగుతుందని జనాలందరూ కూడా తెలుసుకున్నారు. అలాగే జగనన్నకు అండగా కూడా ఉంటారని చెప్తున్నారు. అలాగే మన నాయుడుపేట మున్సిపాలిటీలో సూళ్లూరుపేట నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే గారు ఉంటే అభివృద్ధి అనేది ఎలా జరుగుతుంది అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మూడోసారి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్య గారిని ప్రజలందరూ కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎంపీగా గురుమూర్తి గారిని కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఇలాగే వాళ్ళ అభిమానాన్ని గెలుచుకున్న సంజీవయ్య గారు మూడోసారి హ్యాట్రిక్ విజయంతో మన ముందుకు వస్తారని చెప్పి కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. అలాగే మీరందరూ కూడా ప్రజల ఆశీర్వాదం జగనన్న గారికి ఉంది, సంజీవయ్య సార్ గారికి ఉంది. అలాగే ఈ అభిమానాన్ని ప్రజలందరూ కూడా ఇలాగే కొనసాగించి మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి సంజీవయ్య గారిని అందరం కోరుకుంటున్నాము. అలాగే ఎన్నికల ప్రచారంలో కూడా తిరుగుతుంటే ప్రతిదీ కూడా పెన్షన్ దగ్గర నుంచి, అమ్మఒడి దగ్గర నుంచి, విద్యా దీవెన మాకు ఇది అందలేదు అని చెప్పి ఎవరు చెప్పే దాఖలాలు అయితే లేవు. ప్రతి ఒక్కరు కూడా మాకు ప్రతి ఒక్క పథకం వస్తుంది, మేము అందరం జగనన్నకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఎలక్షన్ లో మనం ఖచ్చితంగా ఉంటాము, రెండోసారి జగనన్న సీఎం గా చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.